ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వైసీపీ వర్సెస్ తెలుగుదేశం కూటమి పోరులో కొన్ని చోట్ల అంతర్గత రాజకీయాలు చాలా ప్రభావం చూపిస్తున్నాయి. ఒక్కొక్క చోట ఒక్కో పార్టీలో సమస్యలుంటే ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరిలో మాత్రం చిత్రంగా వైసీపీలో సమస్యలు కనిపిస్తున్నాయి. ఇక్కడ వైసీపీలో వర్గపోరు తారాస్థాయికి చేరుకుంది. ఇక tdp లో ఏకంగా టికెట్ ఆశించి భంగపడిన నాయకుడు వైసీపీ కండువా కప్పుకున్నారు. దీంతో ఈ నియోజకవర్గంలో tdp గెలుపు ఏకపక్షంగా మారిపోయింది. tdp లో మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీకి టికెట్ సంబంధించిన పంచాయతీ ఉండేది. సిట్టింగ్ ఎమ్మెల్యే ఆనం రామనారాయణ రెడ్డి కూడా తనకి వెంకటగిరి కావాలన్నారు. ఆయన ఆత్మకూరుకి వెళ్ళిపోవడంతో చివరికి ఇద్దరు ఆశావహులు ఈ బరిలో నిలిచారు. మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకి ప్రధాన పోటీదారుగా డాక్టర్ మస్తాన్ యాదవ్ ఉన్నారు. మస్తాన్ యాదవ్ బీసీ కోటాలో తనకి సీటు కావాలన్నారు. కానీ చంద్రబాబు అనూహ్యంగా వారిద్దరినీ కాదని కురుగొండ్ల కూతురు లక్ష్మీ సాయి ప్రియకి టికెట్ ఇచ్చారు. దీంతో మస్తాన్ యాదవ్ హర్ట్ అయ్యారు. ఆయన పార్టీకి రాజీనామా చేశారు. జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైసీపీ కండువా కప్పుకున్నారు. వెంకటగిరి వైసీపీ అభ్యర్థిగా ఉన్న నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డికి ఇంటి పోరు ఎక్కువైంది. నియోజకవర్గంలో నేదురుమల్లి కుటుంబానికి మంచి పెట్టుంది పట్టుంది. కానీ రామ్ కుమార్ రెడ్డి హయాంలో మాత్రం ఆ ఫ్యామిలీకి ఉన్న ఓట్లు చల్లాచెదరయ్యాయి. నేదురుమల్లి అనే బ్రాండ్ ఇక్కడ పెద్దగా పనిచేయట్లేదు. కేవలం జగన్ బ్రాండ్ చూసి మాత్రమే ఓటర్లు వైసీపీకి రావాల్సి ఉంటుంది. ఇటీవల టికెట్ల ఖరారు సమయంలో కూడా నేదురుమల్లి వ్యతిరేక వర్గం మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి దగ్గర పంచాయతీ పెట్టింది. ఆ తర్వాత వైరి వర్గం నేతలు ఏకంగా మీటింగ్ పెట్టుకున్నారు. నియోజకవర్గ వైసీపీ పరిశీలకుడుగా ఉన్న మెట్టుకూరి ధనంజయ రెడ్డి తిరుగుబాటు జెండా ఎగరేశారు. తాను స్వతంత్రంగా బరిలో ఉంటానన్నారు. ఈ సమస్యకు వైసీపీ అధిష్టానం పరిష్కరించాల్సి ఉంది. మస్తాన్ యాదవ్ చేరికతో వైసీపీ బలం పెరిగిందని అనుకున్న ఇటు ఇంటి పోరుతో పార్టీ సతమతం అవుతోంది. ప్రస్తుతానికి వెంకటగిరిలో మహిళా అభ్యర్థిగా సాయి లక్ష్మీ ప్రియాంకకే జనాలు ఎక్కువ మొగ్గు చూపిస్తుండడంతో ఆమె నేరుగా వైసీపీలోనే కన్ tdp లోనే కనిపిస్తున్నారు.